హలో ఫ్రెండ్స్, నమస్తే. టమాటాలను ఫ్రిడ్జ్లో పెడుతున్నారా? అయితే ఈ విషయం మీకు తెలుసా? టమాటాను ఎట్టి పరిస్థితుల్లో ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడదని నిపుణులు సూచిస్తున్నారు. డైటీషియన్ల ప్రకారం టమాటాలను రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయడం వల్ల వాటి రుచి మారడమే కాకుండా శరీరానికి హానికరమని చెబుతున్నారు. టమాటాలోని కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్ కారణంగానే వాటికి ఎరుపు రంగు వస్తుంది. అయితే టమాటాను రిఫ్రిజిరేటర్లో ఉంచినప్పుడు ఫ్రిడ్జ్లోని చల్లదనం లైకోపిన్ నిర్మాణాన్ని మారుస్తుంది. ఇది గ్లైకో ఆల్కలాయిడ్గా మారుస్తుంది. ఈ టమాటిన్ గ్లైకో ఆల్కలాయిడ్ శరీరానికి హానికరమని నిపుణులు చెబుతున్నారు. ఇది పేగులో వాపు, వికారం, వాంతులు, విరేచనాలు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇది కాలేయం, మూత్రపిండాలను కూడా దెబ్బతీస్తుంది. అందుకే టమాటాలను ఎక్కువసేపు రిఫ్రిజిరేటర్లో ఉంచిన తర్వాత ఉపయోగించకూడదు. అందుకే టమాటాలను ఫ్రిడ్జ్లో బదులుగా సాధారణ గది ఉష్ణోగ్రత వద్ద నిల్వ చేసుకోవాలి. అలా తీసుకుంటేనే మేలు జరుగుతుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం టమాటాలను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటి రుచి, వాసన రెండూ మారుతాయి. పండిన తర్వాత టమాటాలు ఇథిలీన్ వాయువును విడుదల చేస్తాయి. రిఫ్రిజిరేటర్ చల్లదనం ఇథిలీన్ ఉత్పత్తిని నిలిపివేస్తుంది. ఇది టమాటాలు వాటి రుచి మారడానికి కారణమవుతుంది. రిఫ్రిజిరేటర్లో ఉంచితే టమాటాలు లోపలి పొర విచ్ఛిన్నమవుతుంది. దీనివల్ల అది మృదువుగా మారి త్వరగా కరిగిపోతుంది.